కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకున్న andhrapradesh deputy CM, Pithapuram MLA, janasena Pawan Kalyan గారు. ఈ సందర్భంగా ఇటీవలే andhrapradesh ఎన్నికల్లో కూటమి ఘన విజయం సాధించినందున janasena party అధినేత Pawankalyan గారు తన ఇష్ట దైవమైన కొండగట్టు అంజన్న స్వామిని దర్శించుకున్నారు. డిప్యూటీ సీఎం హోదాలో మొదటిసారి కొండగట్టుకు విచ్చేసిన Pawankalyan గారికి తెలంగాణ అధికారులు మరియు అర్చకులు, పోలీసులు భారీగా స్వాగతం పలికారు. కొండగట్టు అంజన్న స్వామిని తన ఇంటి ఇలవేల్పుగా మొక్కుకుంటానని Pawankalyan గారు తెలిపారు. ఆయన రాక సందర్భంగా అభిమానులు హడావిడి బాగా చేశారు. మొన్న జరిగిన ఎన్నికల ముందు varahi యాత్ర సందర్భంగా తన varahi వాహనాన్ని కూడా పూజ కొండగట్టులోనే చేయించారు. ఈ సందర్భంగా Pawankalyan గారు పూజ చేయించిన తర్వాత ఆ varahi యాత్ర andhrapradesh లో మొదలుపెట్టి కూటమి విజయానికి భారీ స్థాయిలో తన సపోర్ట్ను చేయడంలో కీలక పాత్ర వహించిన Pawankalyan గారు ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర వహించారు. ఈ సందర్భంగా Pawankalyan గారు తన ఇష్టదైవం కొండగట్టు అంజన్నను దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. Pawankalyan గారికి ఆలయ అర్చకులు, పండితులు వేద మంత్రాలు చదివి ఆశీర్వాదం అందించారు. Pawankalyan రాక సందర్భంగా జగిత్యాల జిల్లా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి అభిమానులకు, సేనానికి ఇబ్బంది కాకుండా చూసుకున్నారు.